రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ap cm chandrababu Guntur పర్యటనకు మరికాసేపట్లో బయలుదేరి వెళ్లనున్నారు. మధ్యాహ్నం 3:30 ఆయన గుంటూరు చేరుకుంటారు. నగరంలో జరిగే వివిధ కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటారు. సాయంత్రం 4 గంటలకు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి చిల్లీస్ దాబా వరకు నిర్వహించే అంతర్జాతీయ గంజాయి, మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ ర్యాలీలో పాల్గొననున్నారు. సాయంత్రం 4:40 శ్రీ కన్వెన్షన్లో మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన కార్యక్రమానికి హాజరవుతారు. అలాగే సాయంత్రం 6 గంటలకు ఉండవల్లి నివాసానికి ముఖ్యమంత్రి తిరుగు ప్రయాణం కానున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని గుంటూరు నుంచి మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్.
సువర్ణ, ఏదైతే ఈ రోజు గుంటూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మాత్రం పర్యటించబోతా ఉన్నారు. మధ్యాహ్నం 3:30 గంటల తర్వాత కూడా ముఖ్యమంత్రి అయితే మాత్రం గుంటూరు నగరానికి హెలికాప్టర్ ద్వారా కూడా చేరుకోబోతా ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అంతర్జాతీయ గంజాయి మాదక ద్రవ్యాల వ్యతిరేక సంబంధించినటువంటి దినోత్సవ ర్యాలీ ఏదైతే ఉందో ఈ యొక్క ర్యాలీలో కూడా ముఖ్యమంత్రి స్వయంగా పాల్గొని ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో అయితే మాత్రం హాజరు కాబోతా ఉన్నారు. మరి దీనికి సంబంధించి కూడా గుంటూరు సమీపంలో ఉన్నటువంటి శ్రీ కన్వెన్షన్ వేదికగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి కూడా అధికారులు నిర్ణయించారు. మరి ఈ నేపథ్యంలోనే గత 2 రోజులు కూడా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మొత్తం కూడా ఇప్పటికే అధికారులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి మంత్రుల బృందం కూడా పర్యటించి పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే మాత్రం చేసింది. మరి అందులో భాగంగానే 4:30 గంటలకు కూడా ఈ యొక్క శ్రీ కన్వెన్షన్ లో ఈ యొక్క మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి దానిపై కూడా ఒక అవగాహన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. మరి ఇప్పటికే దాదాపుగా చూసుకోవచ్చు, రాష్ట్రంలో గంజాయి మాదక ద్రవ్యాల సంబంధించినటువంటి వ్యవహారంలో కీలకంగా కూడా ఇప్పటికే ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉన్నటువంటి నేపథ్యం ఏదైతే ఉందో మరి దీనికి సంబంధించినటువంటి దానిపై అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఎక్కడా కూడా మాదక ద్రవ్యాలు అదేవిధంగా గంజాయి సంబంధించినటువంటి పలు కీలక అంశాలపై కూడా ఎప్పటికప్పుడు అధికారులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం ఒక దిశానిర్దేశం చేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా దీనికి సంబంధించిన దానిపై అయితే మాత్రం చంద్రబాబు ఈ రోజు ఒక ర్యాలీ మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజు ర్యాలీ నిర్వహించాలని చెప్పి భావించారు. అందులో భాగంగానే ఆ సాయంత్రం 4 గంటలకు కూడా ఈ యొక్క ర్యాలీ అయితే మాత్రం ప్రారంభంగా పోతా ఉంది. గుంటూరులో ఉన్నటువంటి జ్వరాల ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర నుంచి చిల్లీస్ దాబా వరకు కూడా ఈ యొక్క ర్యాలీ అయితే మాత్రం జరుగుతుంది. అనంతరం శ్రీకన్వెన్షన్లో ఏర్పాటు చేసినటువంటి సభలో కూడా chandrababu యువతను ఉద్దేశించి కూడా ప్రసంగించబోతా ఉన్నారు. మరి ప్రసంగించబోతా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తో పాటు హోంమంత్రి వంగలపూడి అనిత కూడా ఇక్కడే మకాం వేశారు. గత 2 రోజులుగా కూడా ఆయా సంబంధించినటువంటి ఏర్పాట్లు మొత్తం కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపించింది. మరి ఈ యొక్క అవగాహన సంబంధించినటువంటి ర్యాలీ ఏదైతే ఉందో ఈ యొక్క మాదక ద్రవ్యాల నివారణపై కూడా రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా కూడా యువత చెడుదారి పడుతుంది కాబట్టి వారందరికీ కూడా ప్రతి యూనివర్సిటీ కాలేజీల్లో కూడా ఒక ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు దిశగా కూడా ఈ రోజు నుంచే ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం భావించిన నేపథ్యంలోనే ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఈ రోజు ప్రభుత్వం శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. మరి అందులో భాగంగా chandrababu సాయంత్రం 4 గంటలకు కూడా గుంటూరు చేరుకున్నటువంటి అనంతరం ర్యాలీ నిర్వహించి అనంతరం ఏర్పాటు చేసినటువంటి సభలో కూడా ప్రసంగించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా chandrababu అయితే మాత్రం గుంటూరులోనే ఉండబోతా ఉన్నారు. Suvarna.
Right, thank you for the updates Pavan.